హలో, నేను doctor Srinivas Juluri, senior surgical oncologist, Medwise Hospitals and Renova Century Hospitals. ఈరోజు మనం మాట్లాడుకునేది ఓవేరియన్ క్యాన్సర్ గురించి. As surgeons we see quite a few ovarian cancer patients. కాకపోతే ఆడవాళ్ళలో వచ్చే అన్ని క్యాన్సర్లోకి ఓవేరియన్ క్యాన్సర్ అనేది కొంచెం అన్కామన్ క్యాన్సర్. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత అన్కామన్ క్యాన్సర్ కూడా ఆల్మోస్ట్ 1 మిలియన్ ఉమెన్ని మన దేశంలో ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది అది. ఇంకోటి ఏంటి అంటే ఈ జబ్బులో లక్షణాలు చాలా వేగ్గా ఉంటాయండి. అందుకని చెప్పేసి త్వరగా గుర్తుపడడానికి వీలు కాదు. సో చాలామంది మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ స్టేజ్ 3లోనే వస్తారు వాళ్ళు. సో అది వాళ్ళ తప్పు కాదు అది. సో వాళ్ళకి వచ్చిన సిమ్టమ్స్ని గుర్తుపట్టే విధానం కానీ, స్పెసిఫిక్ టెస్ట్ కానీ, ప్రీ క్యాన్సర్ స్టేజ్లో గుర్తుపట్టే అవకాశం కానీ లేదు కాబట్టి ఈ చాలామంది పేషెంట్స్ కొంచెం లేట్గానే వస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను కొందరికి ఈ రిస్క్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము చెప్పేది ఏంటి అంటే, సో మీకు అనుమానం ఉన్నప్పుడు కానీ, మీ డాక్టర్కి అనుమానం వచ్చినప్పుడు కానీ, మీ స్కాన్లలో అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు కానీ వెంటనే స్పందించి డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి అవసరమైతే వాళ్ళకి టెస్టులు చేయించుకుని ఆపరేషన్ చేయించుకుని, లేకపోతే మంచిది, ఉంటే మాత్రం దాన్ని వైద్యం తొందరగా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సో ఇది ఎవరికి కామన్గా వస్తుంది అంటే ఎవరికైతే ముట్లు తొందరగా స్టార్ట్ అవుతాయో, లేటుగా ముట్లు ఆగిపోతాయో వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి, లేదా పిల్లలు తక్కువ ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీయల్ క్యాన్సర్స్ అంటాం వాళ్ళకి, బ్రెస్ట్ క్యాన్సర్ హిస్టరీ ఉన్న, ఓవేరియన్ క్యాన్సర్ హిస్టరీ ఉన్న, లించ్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది కొందరికి, lot of colorectal cancer history ఉన్న వాళ్ళకి, ఆ ఫ్యామిలీస్లో ఈ క్యాన్సర్ అనేది మోర్ కామన్గా ఉంటుంది. ఇదే కాకుండా డయాబెటిక్ పేషెంట్స్లో, ఒబేసిటీ ఉన్న వాళ్ళలో, స్మోకర్స్లో, ఆల్కహాల్ ఇంటేక్ ఉండే వాళ్ళకి, రెగ్యులర్ ఉండే వాళ్ళకి it is known to be more frequent in incidence. అంతేకాకుండా people who go through lot of stress, అంటే ఫిజికల్ స్ట్రెస్ కావచ్చు, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, టైమింగ్ స్ట్రెస్ అంటే నైట్ టైం వర్క్ చేయటంలో అట్లా ఎక్కువ చేసే వాళ్ళకి కూడా ఇది ఆడవాళ్ళలో it is known to be more common. So మనం ఏదైతే ఓవేరియన్ క్యాన్సర్ అని మాట్లాడుతుంటున్నామో దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. సో ఏ వయసులో ఎక్కువగా వస్తుంది అంటే చాలామందికి వచ్చేది 50 దశకం, 50 ఏళ్ళ తర్వాత కామన్గా వస్తుంది అది. అంటే మరి తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి రాదు, రాకూడదు అని ఏం లేదు, బట్ ఫ్రీక్వెన్సీ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అయినప్పటికీ కూడా ఎవరికైతే మనకి స్కాన్లలో కానీ మిగతా చెకప్స్లో కానీ వాళ్ళకి అబ్నార్మాలిటీస్ కనపడితే they should go for confirmation టెస్ట్లు అంటాం, సిటీ స్కాన్ అని, మార్కర్స్ అని, అవసరమైతే diagnostic laparoscopy and proceed surgeries చేయడం అనేది కంపల్సరీ ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే మేము అనుకున్నాం చాలామంది పేషెంట్స్లో అది లేట్ స్టేజ్లో వస్తుందని చెప్పేసి, అయినప్పటికీ కూడా దానికి వైద్యం ఉంది, క్యూర్ కూడా ఉంది. అంతేకాకుండా ఎవరికైతే ముందుగా గుర్తుపడతామో, ఎవరికైతే డౌట్ ఉంటుందో, సస్పిషన్ ఉంటుందో వాళ్ళకి సర్జరీని ఈ స్పెషలిస్ట్ ద్వారా చేయించుకుంటే ఏంటంటే దాన్ని గుర్తుపట్టే అవకాశం బాగుంటుంది. అదే సిట్టింగ్లో what we do ఏంటంటే ఎవరికైతే ఓవేరియన్ కంతులు కనపడతాయో స్కాన్లలో అనుమానాస్పదంగా ఉంటాయో వాళ్ళకి we do లాప్రోస్కోపిక్ డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ చేసి సర్జరీ చేస్తాము. ఫ్రోజన్ సెక్షన్ ఉంటుంది ఆన్ టేబుల్, వాటిని కంతుల్ని మనం టెస్ట్ పంపించేసేసి అది క్యాన్సర్ కాదని కన్ఫర్మేషన్ వెంటనే చెప్తారు మనకి. వితిన్ హాఫ్ అన్ అవర్ మనకి రిపోర్ట్ వచ్చేస్తుంది. అంటే ఆ మత్తులోనే క్యాన్సర్ ఆపరేషన్ కూడా చేసేయచ్చు. 2 ఆపరేషన్లు 3 ఆపరేషన్లు అలా కాకుండా ఒకే ఆపరేషన్లో దాని డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ రెండు చేసేసుకోవచ్చు. ఆ అవకాశాన్ని వాడుకోవటం అనేది పేషెంట్స్ చేయాల్సిన విషయం అది. అలాగే ఒకప్పుడు ఏంటి అంటే నంబర్ ఆఫ్ మెడిసిన్స్ తక్కువగా ఉండేవి కాబట్టి ఓవరాల్ క్యూర్స్ అనేది కొంచెం తక్కువగా ఉండేవి. ఇప్పుడు మెడిసిన్స్ బాగా పెరిగినాయి. ఈవెన్ స్టేజ్ 3లో కూడా మంచి క్యూర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఎవరికైతే చాలా ఎక్స్టెన్సివ్ డిసీజ్ ఉంటుందో వాళ్ళకి ఇప్పుడు కొత్తగా మేమేం చేసామంటే హైపెక్ అనే థెరపీని కూడా స్టార్ట్ చేసాం. మరి హైపెక్ అంటే ఏంటి అంటే హైపర్థర్మిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ అనమాట. ఎవరికైతే చాలా ఎక్స్టెన్సివ్ డిసీజ్ ఉంటుందో, ఈ ఓవేరియన్ క్యాన్సర్ ఒక లక్షణం ఏంటి అంటే పొట్టలో ఇసుక చల్లినట్టుగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. పొట్టలో ఏ ఆర్గన్ మీదైనా కూడా దానిపైన ఈ క్యాన్సర్ అనేది గ్రో అవ్వచ్చు. ఎవరికైతే చాలా ఎక్స్టెన్సివ్ డిసీజ్ ఉంటుందో వాళ్ళకి ఆపరేషన్ చేసి మొత్తం క్లియర్ చేయడమే కాకుండా అదే టైంలో హై టెంపరేచర్లో కీమోథెరపీ కూడా రన్ చేస్తాం. దానికి ఒక స్పెషల్ ఎక్విప్మెంట్, టెక్నాలజీ ఉంటుంది, అది మానిటరింగ్ ఉంటుంది అది పేషెంట్స్కి. అంతా చేసేసి దాన్ని క్యూర్ చేసే అవకాశాన్ని ఆల్మోస్ట్ 20 to 40% వరకు పెంచగలుగుతాం. అలాగా we are able to see more and more women who are getting cured with ovarian cancer, who are having a quality life after the ovarian cancer diagnosis and living with normal life span. ఎవరికైతే అనుమానంగా ఉన్నా, మీ గైనకాలజిస్ట్ అనుమానం అని చెప్పినా కూడా you can always consult us, take an opinion from our side and take our help in terms of surgery and complete cure for ovarian cancer. Thank you.